ప్రభుత్వం ప్రవేశపెట్టిన మనమిత్ర వాట్సాప్ సేవలు ఇంటి వద్ద నుంచే పొంది సమస్యలను పరిష్కరించుకోవచ్చని, ఇది ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, అలాగే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ద్వారా ప్రజలకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలపడం మరో మంచి పరిణామమని కొమరోలు మండల స్పెషల్ ఆఫీసర్ వరలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మండల స్పెషల్ ఆఫీసర్ మరియు జిల్లా civil supplier manager G Varalakshmi సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా కొమరోలు గ్రామ సచివాలయాన్ని ఆమె తనిఖీ చేశారు. మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్వలి, మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య, ఉపమండల అభివృద్ధి అధికారి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ముందుగా ఆమె సచివాలయంలోని ఆధార్ సేవలను పరిశీలించారు. డిజిటల్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ ద్వారా ఆధార్ సేవలపై ఆరా తీశారు. అనంతరం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా ప్రతిజ్ఞ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పంచాయతీ కార్యాలయంలో ప్రజల కోసం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆమె ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసిన మనమిత్ర వాట్సాప్ సేవల లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. సచివాలయ పరిధిలో ప్రాథమిక వైద్యశాల తరఫున నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపును ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది వరలక్ష్మికి మరియు ఎంపీపీ అమూల్యకు బీపీ పరీక్షలు నిర్వహించారు. అనంతరం గోపానిపల్లి గ్రామంలోని పశువుల కోసం నిర్మించిన నీటి తొట్టిని ఆమె పరిశీలించి దానికి సంబంధించిన వివరాలను మండలాభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్వలి మరియు ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం నల్లగుంట్ల గ్రామంలో చెత్త నుండి సంపద కేంద్రాన్ని, పశువుల నీటి తొట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల కష్టాలను తెలుసుకుని మనమిత్ర వాట్సాప్ సేవలను అందుబాటులోకి తెచ్చిందని, వీటి ద్వారా ప్రజలు ఇంటి వద్ద నుండి ప్రభుత్వ సేవలు పొందవచ్చునని అన్నారు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ కార్యక్రమాల ద్వారా పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కలిగించవచ్చునని అన్నారు. కార్యక్రమంలో Taticherla MPTC Kamuri Srinivasa Reddy, RWS AE Srinivasulu, panchayat ఉద్యోగులు, సచివాలయంలో అన్ని రకాల ఉద్యోగులు, వెలుగు ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు మస్తాన్ వలి, ఎంపీడీఓ కొమరోలు. మరి ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన కొమరోలు మండలంలో మండల స్పెషల్ ఆఫీసర్ గారు డి వరలక్ష్మి గారు, జిల్లా మేనేజరు సివిల్ సప్లైకు సంబంధించి మరి కొమరోలు మండలంలోని సచివాలయం 1, 2, 3 సచివాలయంలో జరిగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు సంబంధించి అటెండ్ కావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మేడం గారు పర్యటించడం జరిగింది. దాంట్లో కొమరోలు గ్రామ పంచాయతీ కార్యాలయంలో మరి చలివేంద్రము ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి అక్కడ ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును కూడా సందర్శించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా కొమరోలు గ్రామ పంచాయతీ గోపన్పల్లిలో ఇటీవల మూగజీవులకు, పశువులకు నిర్మించిన నీటి తొట్టిని కూడా మరి పరిశీలించడం జరిగింది. మరి అలాగే మరి మా ఎంపీడీఓ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాల్లో రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్కు సంబంధించి మరి నిర్మించిన రూఫ్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ను కూడా పరిశీలించడం జరిగింది. మరి అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ నల్లగుంట్లలో మరి ఎస్డబ్ల్యూపిసి సెంటర్ను కూడా మరి అక్కడ సందర్శించి ఎరువు, సేంద్రియ ఎరువు తయారు చేయడానికి మరి ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారనే దాని మీద కూడా సంబంధిత పంచాయతీ కార్యదర్శితో అలాగే మరి డిప్యూటీ ఎంపీడీఓ గారితో కూడా అక్కడ ఉండే సర్పంచ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఆ ఎరువు వానపాముల ద్వారా ఎరువు తయారు చేయడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా వారికి కూడా సూచనలు చేయడం జరిగింది. కాబట్టి మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మరి అందరూ భాగస్వాములై మరి ఆ కార్యక్రమాన్ని ప్రతి మాసం మూడో శనివారం నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి అందరూ కూడా భాగస్వాములై ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని మరి వీధులన్నీ గ్రామాలన్నీ మరి శుభ్రంగా ఉంచుకోవడం అనేది మెయిన్ కాన్సెప్ట్. దానివల్ల ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రజలు మరి అనారోగ్యానికి గురి కాకుండా ఉండటానికి కూడా చర్యలు తీసుకోవాల్సిన అంశాల మీద ఫోకస్ చేయడం, మరి ఎక్కడైతే నీటి సౌకర్యాలకు సంబంధించి మరి ఎన్ఆర్జిఎస్ ద్వారా జరిగే పనులలో కూడా మరి పరిశీలించి ఈరోజు ఉపాధి హామీ సిబ్బందితో కూడా ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లతో కూడా మరి మండల స్పెషల్ ఆఫీసర్ గారు మరి రివ్యూ మీటింగ్ కూడా తీసుకోవడం, ఇక్కడ జరిగే పనుల మీద సమీక్షించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.